ఆ గేట్ వన్ దగ్గర ఉన్న సెక్యూరిటీ ఎద్దులని ఎద్దులు వచ్చే వాళ్ళు తప్ప మిగతా ఉన్న వాళ్ళు ఎవరు చేయొద్దు. దయచేసి కోర్టు లోపల ఎద్దుల జతల వాళ్ళు తప్ప, ఆ కోర్టు కమిటీ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు కూడా ఎవరు ఉండొద్దని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ప్లీజ్ అర్థం చేసుకోండి, మా విన్నపాన్ని మన్నించండి. మన ఈ వృషభరాజుల బల ప్రదర్శన చాలా క్రమశిక్షణగా ధూళిపాల నరేంద్ర కుమార్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నాన్నగారైన ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి నామకరణంతో జరుగుతుంది కాబట్టి చాలా సిస్టమేటిక్ గా క్రమశిక్షణ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా మాకు సహకరించవలసి మీ చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాం. ఎవరు కూడా ఏమి ఫీల్ అవ్వద్దు, ఎవరు కూడా లోన్ ఉండొద్దు. మీ అందరికీ సగౌరవంగా వేదిక, పెద్ద వేదిక ఏర్పాటు చేస్తాం. అందరూ వచ్చి వేదిక మీద కూర్చోవలసిందిగా మరీ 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 ప్రార్థిస్తూ విన్నవించుకుంటా ఉన్నాం. గోపి గారు, మీరు పద్దాకా ఫెన్సింగ్ మీద పడుతున్నారు. ఇక్కడే స్టార్టింగ్ లో మీరు లోపలికి రండి, లోపలికి రండి. బాబు సహకరించాలి, తల్లి ఎవరు వెళ్ళొద్దు. దయచేసి అందరూ కూడా గ్యాలరీలో కూర్చోవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాము. 10 లక్షల రూపాయలు పెట్టి గ్యాలరీ ఏర్పాటు చేసాం మీ సౌకర్యార్థం కోసం. గ్యాలరీ మీద ఆ బల్లలు కూడా మీకు కావాలి అని చెప్పి ఆ మ్యాట్ కూడా కొనేసి మ్యాట్ వేసాం. మీకు ఫ్రీగా ఉండాలి, చక్కగా కూర్చొని ఈ ప్రదర్శన తిలకించాలని చెప్పి మరి మా యొక్క సౌకర్యాన్ని మీరు వినియోగించుకొని మా విన్నపాన్ని మన్నించి అందరూ కూడా మనం సహకరించి గ్యాలరీలో కూర్చోండి. ఎవరో ఫెన్సింగ్ మీద నిలబడవద్దండి, దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. అందరూ కూడా గ్యాలరీలో కూర్చోండి.
కానీ వడే గారిని కూడా కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆర్కే బుల్స్ మొదటి స్థానంలో ఉన్నాయి బ్రదర్ ఇప్పటికి ఇప్పటి వరకు.
వడ్లమూడి ఎంపీటీసీ మట్టుపల్లి వెంకటేశ్వరరావు గారిని కోర్టులకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు దుశ్శాలువతో ఎడ్ల జత యజమాని సత్కరించడానికి సుద్దపల్లి ఎంపీటీసీ మట్టుపల్లి వెంకటేశ్వరరావు గారిని, వడ్లమూడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అహ్మద్ జానీ గారిని కోర్టులోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. సెక్యూరిటీ.
ధన్యవాదాలండి మట్టుపల్లి వెంకటేశ్వర ఎంపీటీసీ గారికి, అలాగే ఆమచారి గారికి. మీరు వచ్చే వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. మిగతా ఓటర్స్ అందరూ కూడా కోర్టు నుండి బయటకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కోర్టు ఆవరణలో కోర్టు కమిటీ వారు తప్ప ఎవరు కూడా ఉండవద్దు. దయచేసి సహకరించండి. అందరూ వేదిక మీద వెళ్ళి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఆర్కే బుల్స్ ప్రథమ స్థానంలో ఉన్నాయి బ్రదర్.
బాబా గ్యాలరీ దగ్గర నుంచి వాళ్ళు కూర్చోవాలి. మీరు పదే పదే తెప్పించుకోవద్దండి. కూర్చోండి. గ్యాలరీ చక్కగా కూర్చో. ఫెన్సింగ్ మీద పడతారు ఎందుకు? చెప్పేది అర్థం కావట్లేదా? కూర్చోండి. ఫెన్సింగ్ లో వదిలేసేయండి. గ్యాలరీలో కూర్చోండి. వెనక కూర్చున్నారా అర్థం చేసుకోవద్దా? కమిటీ వాళ్ళకి ఒక విజ్ఞప్తి, మడ్డాధ్యక్షులు ఆయన బాగుంది ఫెన్సింగ్ చెప్తే వాళ్ళకి అర్థం కావట్లా. అక్కడ కూర్చున్న కూర్చోండి. మీరే కూర్చోండి. ఫెన్సింగ్ మీద కూర్చోవద్దు ఎవరు. గ్యాలరీలో కూర్చోండి అందరూ.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి డొక్కు సుబ్బారావు గారు, అద్దెపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా, యేసు ప్రభు ఆశీస్సులతో జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి. రేపు జరిగే పోటీలకు మొదటి రెండు బహుమతులకు బైకులు బహుకరించడం జరుగుతుంది. మొత్తం 11 బైకులు, మొత్తం బైకులన్నీ కూడా రెడీ చేశారు. ఈ జత ప్రదర్శన తదుపరి అనౌన్స్ చేయడం జరుగుతుంది. మంచి కాంపిటీషన్ జతలు అందరూ కూడా వచ్చి కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు పొన్నూరు వారు ఆహ్వానిస్తున్నారు.
Thank you, thank you Venkateswarlu గారు, thank you.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదవ జత వారు బయలుదేరి రావాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డొక్కు సుబ్బారావు గారు అద్దెపల్లి, గుంటూరు కిరణ్ గారు రేపల్లి. మీ జత రావాలండి, రెడీగా ఉండాలి గేట్ దగ్గర కాడి కట్టుకొని. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 51 సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డొక్కు సుబ్బారావు గారు అద్దేపల్లి, గుంటూరు కిరణ్ గారు రేపల్లె. రావాలి, మీ జత రావాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జత వారు రావాలండి, త్వరగా రావాలి. మీరు వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది.
ఐదో జత వారు రావాలి. ఐదో జత వారు వచ్చి రెడీగా ఉండాలి. కార్యకర్తలు 4 నిమిషంలో ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 11 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 146 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఐదవ జత చెప్పు సుబ్బారావు గారు అత్తేపల్లి, గుంటూరు కిరణ్ గారు రేపల్లి. మీ జత రెడీగా ఉండాలి. 2 నిమిషములు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక నిమిషము ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2700 సమయము పూర్తయినది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 2700 అడుగులు. 2700 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.